Hi everyone, welcome back to Vinnus_Sha Sweet Home. Welcome back to another vlog. ఈ వీడియోలో నేను మీకు ట్యూస్డే ఈవినింగ్ నుండి అండ్ వెడ్నెస్డే మొత్తం నేను ఏమేం చేశాను అని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ ఆ రోజు ఈ వెజిటేబుల్స్ తీసుకొచ్చాను ఆఫ్టర్నూన్. సో ఈవినింగ్ మొత్తం అన్నీ ఇది సర్దేసుకొని నెక్స్ట్ ఉంటాయి కదా మనము బీన్స్, చిక్కుడుకాయలు ఇట్లాంటివన్నీ, వాటన్నిటిని నేను ఆల్రెడీ ఒలిచి పెట్టేసుకున్నాను. అండ్ కాకరకాయను కూడా పొట్టు తీసేసుకొని అంత ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను వీటన్నింటినీ ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేసుకుంటాను. యాక్చువల్లీ మనకు మీల్ ప్లాన్ ఎంత అవసరమో మీల్ ప్రిపరేషన్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. మనము అన్నీ రెడీగా పెట్టేసుకుంటే ఈజీగా ఎప్పుడు ఏం కావాలంటే అది చేసుకోవచ్చు కదా. అండ్ నేను వెడ్నెస్డే ఆఫ్టర్నూన్కి సాంబార్ చేద్దాం అనుకున్నాను. దానికోసం నేను ముందుగానే సాంబార్కి అనేసి క్యారెట్, ముల్లంగి ఇట్లా అన్నీ చాప్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ జస్ట్ ఓన్లీ నేను వంకాయ అండ్ టమాటాని మాత్రం నేను సాంబార్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటాను. ఇంకా మిగిలినవన్నీ కట్ చేసేసి సాంబార్ కట్స్ అని చెప్పేసి ఒక బాక్స్లో అన్నీ పెట్టేసుకుంటాను. అండ్ మనం ఇట్లా చేసుకోవడం వల్ల మనకి నెక్స్ట్ డేకి ఏం చేస్తామో అన్న క్లారిటీతో పాటు ఆల్రెడీ మనం చేసి పెట్టుకుంటాం కాబట్టి హడావిడి లేకోకుండా, టెన్షన్ లేకోకుండా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ మనకి వేరే ఏ పనులు ఉన్నా కూడా మనము వాటితో మేనేజ్ చేసుకోవచ్చు. కాబట్టి మీల్ ప్లాన్తో పాటు meal preparations కూడా అంతే ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. మీ వ్యూస్లో ఇది కరెక్టా రాంగా అని చెప్పి నాకు కమెంట్ చేయండి. అండ్ అలాగే నాకు ఇందులోకి షాలట్స్ అంటే చాలా ఇష్టం. షాలట్స్ లేనప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఆనియన్స్ని కొంచెం పెద్దగా కట్ చేసి వేస్తూ ఉంటాను అన్నమాట. సో చూసారు కదా, ఇట్లా నాకు సాంబార్కి ఏమైతే అవసరమో అవన్నీ నేను ఒక బాక్స్లోకి అయితే తీసి పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. అండ్ రైస్ వేడివేడిగా రైస్ ఉన్నప్పుడు మనము ఇట్లా Karivepaku podi వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అండ్ కరివేపాకు వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదా. ఫస్ట్ అయితే నేను Karivepaku podi కోసం వెల్లుల్లిపాయల్ని ఒక పది అలా తీసుకొని వాటిని ఒలిచేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు గుప్పెళ్ళ కరివేపాకుని కడిగేసుకొని వాటర్తో బాగా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఇట్లా ప్యాన్లోకి వేసుకొని డ్రైగానే, ఆయిల్ లేకుండా డ్రైగానే లో ఫ్లేమ్లో మనము వేయించుకోవాలన్నమాట. ఈ లోపల నేను మిర్చీల్ని ఒలుచుకుంటున్నాను, ఎండు మిర్చీల్ని. నేను ఒక టెన్ టు ట్వెల్వ్ తీసుకున్నాను. మీరు కారం తక్కువ ఉంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కూడా తీసుకోవచ్చు.
కరివేపాకు వల్ల మనకి హెయిర్కి, స్కిన్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. అండ్ ఇది రైస్లో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని దాంతోపాటు ఇది తింటే చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా ఇది కొంచెం డ్రై అయిన తర్వాత దీన్ని తీసేసుకొని ఇందులోకి టూ స్పూన్స్ శనగబ్యాళ్ళు అండ్ టూ స్పూన్స్ మినబ్యాళ్ళు అన్నీ వేసుకొని మనము లో ఫ్లేమ్లోనే ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వితౌట్ ఆయిలే. మనము ఇట్లా కలుపుతూ చేసుకోవటం వల్ల మొత్తం అంతా వేగుతుంది, లేదంటే ఒక సైడ్ మాడిపోయినట్లు వస్తుంది అనమాట. కాబట్టి కొంచెం దగ్గరుండి ఓపిక్గా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇట్లా కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత మనం దీన్ని తీసుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీరా యాడ్ చేశాను. అలాగే మనం ఆల్రెడీ పీల్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకొనేసి దీన్ని కూడా వేయించుకున్న తర్వాత మొత్తం చల్లార్చుకొని అన్నీ కూల్ డౌన్ అయిన తర్వాత ఇప్పుడు వీటన్నింటిని నేను మిక్సీ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూల్ అయిన తర్వాత ఒకటొకటి మనము మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ మినబ్యాళ్ళు కందిబ్యాళ్ళతో పాటు ఈ ఎండుమిర్చి ఇది ఉంది కదా, ఇది కూడా యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత కొంచెం స్మూత్గా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు ఇలా అయ్యింది కదా. నేను ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. నేను అలా స్పూన్తో ఎందుకు తీస్తున్నానంటే మనము ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసాం కదా, సో అది కొంచెం కింద అంటుకుపోతూ ఉంటాయి కదా, సో అట్లా కలుపుతూ మనము మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలాంటి కారపొడులు, పికిల్స్, పచ్చళ్ళు ఇలాంటివి రెడీగా ఉన్నాయంటే ఒక్కోసారి మనకు ఏమీ చేయాలనిపించకపోయినా ఇవి ఉన్నాయి కదా అని చెప్పి తినేకి కొంచెం ధైర్యంగా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా టామరిండ్ యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ లెమన్ సైజ్ అంతా టామరిండ్ యాడ్ చేస్తున్నాను. అంటే నేను కొద్దిగానే తీస్తున్నాను కాబట్టి ఇంత యాడ్ చేశాను. మీరు క్వాంటిటీకి తగ్గట్టు మీరు ఆ టామరిండ్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం కూల్ డౌన్ అయ్యే వరకు ఉంచి తర్వాత స్టోర్ చేసేసుకోవటమే.
ఇది వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను ఇవన్నీ చేసుకొని డిన్నర్ చేసుకొని క్లోజ్ చేసుకున్నాను డేని. నెక్స్ట్ ఇది వచ్చి వెడ్నెస్డే మార్నింగ్ అనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఎర్లీ మార్నింగ్స్ టీ తాగడం మానేసాం మేము. మేమైతే ఇట్లా జీరా వాటర్, లెమన్ హనీ వాటర్ ఇట్లా తాగుతూ ఉంటాం. సో ఇట్లా మేము ఈ జీరా లెమన్ హనీ లెమన్ కావాలంటే హనీ యాడ్ చేసుకోవచ్చు, నేనైతే హనీ యాడ్ చేయలేదు. తాగేసిన తర్వాత ఇంకా ఇంట్లో పనులైతే చూసుకున్నాను. అంటే లైక్ చే ఇల్లు ఊడ్చేది ఇలా చూసుకున్నాను, డిషెస్ వాష్ చేసుకున్నది. తర్వాత చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను దోశలోకి. నేనైతే చట్నీకి చెప్పాను కదా మీకు ఇంతకుముందు కూడా ఒకసారి ఒక టైప్ ఆఫ్ చట్నీ నేను ప్రిపేర్ చేసి చూపించాను. ఇది ఇంకో స్టైల్ అనమాట. ఒక్కోసారి ఒక్కోలా చేస్తూ ఉంటాను. పల్లీ చట్నీలోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. సో చట్నీ మిక్సీకి చేసేసుకొని పోపు పెట్టేసుకునేస్తాను. మేమైతే ఇప్పుడు చట్నీ చేసేసిన తర్వాత ఇంకా డిషెస్ అంతా వాష్ చేసేసి పెట్టేసుకొని వెళ్ళాను అనమాట. ఎక్కడికి వెళ్ళాను అంటే కారు ప్రాక్టీస్ చేయటానికి వెళ్ళామన్నమాట. మేము న్యూ కార్ బై చేసాము. అయితే ఏంటంటే నాకు ట్రాఫిక్లో ఇట్లంతా ప్రాక్టీస్ లేదు కాబట్టి ఫస్ట్ కొంచెం ప్రాక్టీస్ చేసుకుందాము అని చెప్పేసి ప్రాక్టీస్కి వెళ్ళాము. అండ్ నేను విన్ను ఇద్దరము వెళ్ళామన్నమాట. ఒక వన్ అవర్ అలా ప్రాక్టీస్ చేసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఈరోజు మళ్ళీ కొన్ని పనులు ఉన్నాయి, అవైతే చూసుకోవాలి. అండ్ నాకెందుకో మార్నింగ్ నుండి చాలా డిజ్జీగా అనిపిస్తుంది, ఎందుకో అర్థం కావట్లేదు. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత Dosa ప్రిపేర్ చేసుకొని Dosa కూడా తిన్నాను. అండ్ మార్నింగ్ లేచినప్పటి నుండి కూడా ఈరోజు ఎందుకో నాకు అట్లానే అనిపిస్తూ ఉండింది. బ్రేక్ఫాస్ట్ చేసుకొని మేము షాపింగ్కి అయితే వెళ్ళాము. మాది సండే వెడ్డింగ్ యానివర్సరీ ఉందన్నమాట, దానికోసం షాపింగ్కి అయితే వెళ్ళాము. షాపింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత ఆ టైంలో ట్రయల్స్ చేస్తాం కదా, ఆ టైంలో ఇంకా ఎక్కువ కళ్ళు తిరగటము ఇట్లా అనిపించింది. ఓకే let it be అనుకుని ఉన్నాను, ఎందుకు ఇలా అవుతుంది ఏంటి, బ్రేక్ఫాస్ట్ కూడా చేశాను అనుకుంటూ నిన్నాను.
మేము ఇంకా విన్నుకి కాల్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఫాస్ట్గా ఇంటికి రిటర్న్ అయితే అయిపోయాము, షాపింగ్ క్లోజ్ చేసుకునేసి. ఇంకా షాపింగ్ చేసుకున్న తర్వాత అక్కడే లైక్ ఆ షాప్స్ వాళ్ళ దగ్గరే ఉంటాయి కదా మిషన్ మనకు స్లీవ్స్ ఇట్లా స్టిచ్ చేయడానికి, వాళ్ళ దగ్గరికే ఇచ్చేసి నెక్స్ట్ క్రిస్మస్ ఉంది కదా, సో ఒకసారి అట్లా చూద్దాము అని చెప్పేసి వెళ్తే ఇక్కడ కొన్ని కొన్ని light serial light set and అలాగే కొన్ని బర్డ్స్ తీసుకున్నాము. నాకైతే చాలా నచ్చాయి. ఫుల్ మొత్తం ఒక సెక్షన్ అంతా ఇట్లా క్రిస్మస్ ట్రీలు, ఇట్లా హట్స్ వేసేసి, పశువుల పాకలు పెట్టేసి, శాంటా క్లాస్లు, స్టార్స్, జింగిల్ బెల్స్ ఇవన్నీ చూస్తుంటే వావ్ అనిపించింది నాకు. Just looking like a wow లాగా అనిపించింది నాకు. ఇంకా మేమైతే ఒక సీరియల్ సెట్ అండ్ అలాగే బర్డ్స్ తీసుకున్నాము. తీసుకొనేసి ఇంకా ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. ఎంత బాగున్నా బాగోలేకపోయినా ఒక ఇంటి ఇల్లాలు ఇల్లాలుగా మనకు పనులు అనేవి ఉండకనే ఉంటాయి కదా. మనకు మనసు బాగోలేకపోయినా మనకు బాగోలేకపోయినా చేయాల్సిన పనులు అయితే ఖచ్చితంగా కొన్ని ఉంటాయి కదా. అలాంటి పనుల్లో ఈ Food ప్రిపరేషన్స్ ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే లంచ్ ప్రిపేర్ చేశాను. లంచ్ కోసం ఎస్టర్డే ఆల్రెడీ సాంబార్ కోసం కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. సో ఫస్ట్ అయితే రైస్ పెట్టేసి తర్వాత సాంబార్ కోసం పప్పు పెట్టేశాను అనమాట. నాకు రైస్లోకి సాల్ట్ వేయటం అలవాటు, మీకు ఎంతమందికి అలవాటు ఉంది? అండ్ సాల్ట్ ఎందుకు వేస్తాను అంటే అది రైస్ అనేది అండర్ కుక్ అవ్వకుండా ఉండేందుకోసం నేను సాల్ట్ యాడ్ చేస్తాను. సో మీరు ఎంతమంది సాల్ట్ వేస్తారు రైస్ కుక్ చేసేటప్పుడు అండ్ ఎంతమందికి అలవాట్లేదు అని చెప్పి నాకు తప్పకుండా కమెంట్లో చెప్పండి. నెక్స్ట్ సాంబార్ కోసం పప్పు కడిగి పెట్టేస్తున్నాను. ఇంకా వెజిటేబుల్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొంచెం హమ్మయ్య అనిపించింది. ఇప్పుడు మళ్ళా వెజిటేబుల్స్ కట్ చేసుకుంటూ అదంతా చేయాలంటే నా పని అయిపోయేది. అప్పటికే ఫుల్ కళ్ళు తిరుగుతున్నాయి, ఇట్లా ఇట్లా సడన్గా ఇట్లా వంగిలేస్తుంటే ఫుల్ తల తిరుగుతుంది. ఇంకా ఇది సాంబార్కి ఇంకా వెజిటేబుల్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టాను కాబట్టి కొంచెం సేపు అవి కొంచెం ఉడికే అంతసేపు కొంచెం సేపు అట్లా రెస్ట్ తీసుకున్నాను, కూర్చున్నాను. తర్వాత ఇంకా మళ్ళీ వెళ్ళి సాంబార్ తిరబాత్ పెట్టేసుకొని ఆ తర్వాత ఉండే డిషెస్ అన్నీ వాష్ చేసేసుకున్నాను అనమాట.
తర్వాత లంచ్ చేసేసిన తర్వాత ఒకసారి మా అత్తయ్య గారిది షుగర్ చెకప్ చేసుకునే మిషన్ ఉంటే దాంతో చెక్ చేసుకున్నాను. ఎందుకో డౌట్ వచ్చి షుగర్ ఏమైనా లో అవుతుందా ఏంటి అని. నాకు ఒక్కోసారి బీపీ డౌన్ అయిపోయి చాలాసార్లు కళ్ళు తిరిగి పడిన సిచ్యువేషన్స్ చాలానే ఉన్నాయన్నమాట. ఒక నా చిన్నప్పటి నుండి ఒక టెన్ టైమ్స్ పైనే ఇలా జరుగుంటుంది. నాకు సడన్గా బీపీ డౌన్ అయిపోయి పడిపోతూ ఉంటానన్నమాట. అట్లాంటిది ఏమన్నా ఉందా అనుకొని చెక్ చేసుకుంటే మార్నింగ్ Dosa తిన్నాను, ఆఫ్టర్నూన్ లంచ్ చేశాను, అయినా కూడా కళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. ఎందుకు అని చెప్పి షుగర్ టెస్ట్ చేసుకున్న తర్వాత తెలిసింది లో షుగర్ ఉందన్నమాట. తిన్న తర్వాత యాక్చువల్ రేంజ్ వచ్చి one forty to one eighty మధ్యలో ఉండాలి, నాకైతే హండ్రెడ్ ఉంది. నేను ఈ మధ్య డైట్ ఫాలో అవుతూ Food అండ్ స్వీట్ ఐటమ్స్ ఏమీ తీసుకోవట్లేదు, మేబీ దానివల్ల అనుకున్న నేను ఇదయ్యాను. తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నా. ఇంకా నేను ఈవినింగ్ వరకు షూట్ చేసి పెడదాం అనుకున్నాను, కానీ అదే నాకు హెల్త్ బాగోలేదని చెప్పాను కదా, దానివల్ల నేను మిగిలిందంతా షూట్ చేయలేకపోయాను. సో జస్ట్ ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేసి అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత ఈవినింగ్కి నాకు కొంచెం బెటర్గానే అనిపించింది. నేనైతే అడిగాను విన్నుని, నేను మార్నింగ్ తిన్నాను, ఆఫ్టర్నూన్ తిన్నాను, అయినా కూడా ఎందుకు లో షుగర్ వచ్చింది, ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయి అంటే, మనము ఒకరోజు తిన్నది తిన తినకపోయేది మ్యాటర్ కాదు, ఒక మనము ఒక డైట్ని ఫాలో అవుతున్నామా, అది ఎలా ఉంది, మన లైఫ్ స్టైల్ చేంజ్లో అది ఎంత ప్రభావితం చూపిస్తుంది అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ నువ్వేం చేస్తున్నావు ఏంటి అనేది కూడా ఉంటుంది అని చెప్పేసి తను అన్నాడు. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే ఈ మధ్య నేను Food సరిగా తీసుకోవట్లేదు, కార్బోహైడ్రేట్స్ అస్సలు సరిగా తీసుకోవట్లేదు, ప్లస్ అలాగే స్వీట్ అస్సలు తీసుకోవట్లేదు, లైక్ షుగర్ అస్సలు డేలో నేను కాఫీ టీ కూడా తాగట్లేదు కదా, సో దానివల్ల కూడా ఇలా అయి ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నాను. సో ఇంకా వెజిటేబుల్స్ అంతా బాయిల్ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అవుతాయి కదా మనము ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడే. ఆ తర్వాత ఇందులోకి నేను ఉడకపెట్టుకున్న పప్పుని యాడ్ చేసేసి టామరిన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత మీకు సాంబార్ ఎంత తిగ్గా కావాలి అనే దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకొని మీరు కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత నేను ఇందులోకి సాంబార్ పౌడర్ యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ అట్లా పెడతాను. యాక్చువల్లీ నేనైతే సాంబార్ చాలా సింపుల్గా చేస్తాను. మీరు ఇలానే చేస్తారా ఇంకా ఎలాగైనా డిఫరెంట్గా చేస్తారా అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఇంకా ఇవి ఇలా పెట్టేసుకొని నెక్స్ట్ వెళ్ళి నా డిషెస్ నేను వాష్ చేసుకున్నాను ఉండేటివి.
విన్ను అయితే హెల్ప్ చేయాలా ఏదైనా అని వచ్చాడు, కానీ పాపం తనకి వర్క్ ఉంటుంది కదా అని చెప్పి నేను ఏం చెప్పలేదు తనకి. తను వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి నాకు ఎప్పుడైనా బాగాలేదు అంటే తను నాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. అండ్ తను ఫ్రీ టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే వైఫ్ మాత్రమే చేయాలి, హస్బెండ్ మాత్రం కూర్చుని ఉండాలి అని ఏం కాదు. మనకి బాగలేని సమయాల్లో వాళ్ళు మనకి హెల్ప్గా ఉండాలి, వాళ్ళకి బాగలేని సమయాల్లో మనం వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండాలి. భాగస్వాములు అంటే అంతే కదా, షేరింగ్ is caring అన్నట్టు అలా కొన్ని కొన్ని షేర్ చేసుకోవడంలో తప్పు లేదు. కరెక్ట్గా డైట్ ఫాలో అవ్వాలి. మనము ఏం తీసుకుంటున్నాము ఇంటేక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎవరైనా డైట్ ఫాలో అవుతూ ఉంటే స్ట్రిక్ట్ డైట్ ఫాలో అయ్యే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, మీరు ఏం తీసుకుంటున్నారు ఇంటేక్ అనేది చాలా ఇంపార్టెంట్. కరెక్ట్గా మన బాడీలోకి అన్ని పోషకాలు అందుతున్నాయా లేదా అనే దాన్ని బట్టి మీరు చూసుకొని ఫాలో అవ్వండి, లేదంటే నాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీకు ఎలా అనిపించింది అని నాకు కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ సెట్ చేసుకోండి. Thank you for watching and thank you for your time.